హాయ్ హలో, నేనండి మీ అరుణాని. నేను ఈరోజు శనివారం మీకు ఒక మంచి టిఫిన్ అయితే చూపించబోతున్నాను. ఇదేంటిది అనుకుంటున్నారా? ఇడ్లీ పిండి అండి. ఇడ్లీ పిండి కొలతలతో సహా చెప్తాను. ఇదైతే ఇడ్లీ పిండి. ఈ ఇడ్లీ పిండిని ఇప్పుడు మనం ఇడ్లీలు వేసుకుంటారు చాలామంది, అట్లు వేసుకుంటారు. కాదండి, నేను ఈ పిండిని దిబ్బరొట్టు కోసం అయితే ప్రిపేర్ చేశాను. అవునండి, మన ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో చేసే దిబ్బరొట్టు ఎలాగో చూపించేస్తాను, ఒక్కసారి చూసేయండి. మరి ప్యాన్ మందంగా ఉన్నదైతే మనం తీసుకోవాలండి. పల్చడి తీసుకుంటే దీనికి కుదరదు. నేను ఇదైతే తీసుకున్నాను. అందులో ఇడ్లీ పిండిలో ఉప్పు అయితే కలుపుతున్నాను. సాల్ట్ వేసుకుంటున్నాను రుచికి సరిపడా. ఇది అంతగా పులిచింది కాదు, అలా అని ఇప్పటికిప్పుడు గ్రైండర్లో తీసింది కాదు. దీన్ని చేసి ఒక గంట అవుతుందండి. దీని కొలతలు కూడా మీకు చెప్తాను. సాల్ట్ వేసి చక్కగా కలుపుకుంటున్నాను ఇడ్లీ పిండిని. మరి ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. కాస్త ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి దిబ్బరొట్టుకి. ప్యాన్ వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. నేనైతే ఫ్రీడమ్ ఆయిల్ యూస్ చేస్తాను. హెల్దీ అండ్ టేస్టీకి నేను వాడే ఆయిల్ ఫ్రీడమ్. సరేనండి, ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇది నాన్ స్టిక్ ప్యాన్ కాబట్టి తొందరగా మాడదు, అందుకని నేను మందపాటిది తీసుకోమని అయితే చెప్తున్నాను అనమాట. ఓకే, ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా మనం సాల్ట్ వేసి కలుపుకున్నాం కదండి. దీన్ని నేను దాదాపు సగంగా వేసేస్తున్నానండి.
మరి అంటున్నాడు, ఎవరున్నారు మీ అమ్మ నాన్న అడిగాడు, ఎవరు లేరు అని చెప్పి. చెప్పి
ఎక్కువైపోయింది, ఒక గరిటె తీసేద్దాం నా క్వాంటిటీకి.
పెద్దవాళ్ళు
అంటే ఇది ఒక మనిషి, ఇద్దరు మనుషులకి సరిపడా టిఫిన్ అయితే నేను ప్రిపేర్ చేస్తున్నా. ఈరోజు శనివారం మా ఇంట్లో నైట్ రైస్ తీసుకోరు, అందుకని చెప్పి ఈ దిబ్బరొట్టెనైతే నేను ప్లాన్ చేశాను అనమాట. చూడండి, ఇలాగా మొత్తాన్ని రౌండ్గా సరిగ్గా సరి చేసుకున్నానండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక గ్లాస్లో వాటర్ తీసుకొని మిడిల్లో ఆ గ్లాస్ని అయితే ఉంచాలి.
చూపిస్తున్న విధంగా మామూలు నీళ్ళేనండి ఇవి. ఒక గ్లాస్ వాటర్ తీసుకుని మిడిల్లో పెట్టి మూత పెట్టేయాలి. ఇలా సిమ్లో మూత పెట్టిన దిబ్బరట్టు దాదాపు 20 నిమిషాల పాటు సిమ్లోనే ఉంటుందండి. మీకు అందులో డౌటే లేదు. మధ్యలో ఒక్కసారి నేను 10 మినిట్స్కి తీసి చూశాను, అసలు ఉపయోగం ఏం లేదు. ఈ దిబ్బరట్టు ఎలా అయిపోయింది అని మీకు డౌట్ ఉండొచ్చు, వెనక పక్క మొత్తం పూర్తిగా కాలిందా లేదా అని. అలా తెలుసుకోవాలంటే ఇదిగోండి చూపిస్తున్న విధంగా వాటర్ ఉడకాలి. మనం పెట్టిన వాటరు ఇలా ఉడకాలన్నమాట. అప్పుడు దిబ్బరట్టు రెడీ అయిపోయిందని అర్థం. అర్థమైంది కదండి నేను చెప్పింది. సో ఇప్పుడు దిబ్బరట్టు అయితే రెడీ అయిపోయింది. ఇలా గ్లాస్ తీసేసి ఒక ప్లేట్లోకి దీన్ని అయితే తిరగొట్టుకోవాలి. ఒక ప్లేట్ తీసుకుంటున్నానండి నేనైతే. ఆ ప్లేట్లోకి ఏం అవ్వలేదండి, కాస్తంత కొంచెం ఏం కాదు, ఈ పైన కలర్ అంతా వచ్చేస్తుంది చూడండి. ఇదిగోండి సెకండ్ టైం చూపించాను మీకు. ఇలాగా గోల్డ్ కలర్లో కాలిద్ది. నేను మళ్ళీ ఉల్టా తిప్పేశాను. మళ్ళీ ఇందులో గ్లాస్ పెట్టి కొంచెం ఆయిల్ సైడ్స్, అంటే ఎక్కువ కాదు, 1-2 స్పూన్లు ఆయిల్ని అయితే సైడ్లో వేసుకోండి, అంతే. మళ్ళీ ఒక 5 to 5 minutes అండి. ఈసారి ఎక్కువసేపు అయితే అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ 50% గోల్డ్ కలర్ వచ్చేసింది కాబట్టి ఒక 5 మినిట్స్ మళ్ళీ వెనక్కి తిప్పి పెట్టుకొని మూత పెట్టుకోవాలి. ఓకే, 5 మినిట్స్ అయిపోయినాక మళ్ళీ ఒకసారి తీసేస్తున్నాను. కాలుతుంది వేడి నీళ్ళు. గ్లాస్ తీసి పక్కన పెట్టేసుకొని మళ్ళీ ప్లేట్లోకి అయితే దిబ్బరొట్టుని తీసేసుకుంటున్నాను. చూసారు కదండి మరి దిబ్బరొట్టు. దీనికి కాంబినేషన్ వచ్చేసి చాలామంది చెరుకు పానకంతో కూడా తింటారండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నేనైతే మామూలు చట్నీసే ఇంట్లో చేసిన కర్రీస్తో సరిపెట్టేస్తాను.
ఒక పై పక్కన లైట్గా చాలు, ఇటు పక్కన ఫుల్గా ఉండాలి కాబట్టి ఇప్పుడు మనం దీన్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుందాం. ఎలా ఉంది దిబ్బరొట్టు చూసారా? నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేయడం, సపోర్ట్ చేయడం అస్సలు మర్చిపోకండి. మరి దిబ్బరొట్టునైతే పీసులు పీసులుగా నేనైతే కట్ చేసేస్తున్నానండి. దీనిలోకి మామిడికాయ పచ్చడి, అలాగే ఈరోజు నేను చేసిన కర్రీ వచ్చేసేసి గోంగూర పచ్చెనగపప్పు అండి.
వెళ్ళిపోయాడా?
మరి ఇంకెందుకు ఆలస్యం, టేస్ట్ చేసేద్దాం
ఒక్కడే వచ్చాడా?
ఈ దిబ్బరొట్టుని. చాలా కరకరలాడుతా చాలా రుచిగా ఉంటుందండి, చాలా బాగుంటుంది.
తీసుకెళ్తాయి మొన్న వచ్చాడు కదా.
అలానే మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు కూడా దీన్ని అయితే తీసుకొని వెళ్ళొచ్చు, తొందరగా పాడవదండి, ఈవినింగ్ వరకు ఉంటుంది.
ఆహా. రైట్.
మరి మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం, సపోర్ట్ చేయడం అస్సలు మర్చిపోమాకండి. మరొక మంచి రెసిపీతో రేపు సండే మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓకేనా? బాయ్.